ఓహో అలేఖ్య, మంచి కంచిపట్టు శారీ కట్టావు. అలేఖ్య కంచిపట్టు శారీ కట్టింది అంటే సంథింగ్ స్పెషల్. అందరూ తెలిసిపోయింది బ్రాంచ్ ఓపెనింగ్ అని చెప్పి కూడా.
మరి శుభప్రదమైన నిజామాబాద్ బ్రాంచ్ ఓపెనింగ్ ఈ మాత్రం రెడీ అవ్వద్దా ఏంటి?
ఓహో, అందుకు సింబాలిక్ గా ఎల్లో కలర్ కట్టావు, పసుపు కలర్.
పసుపు కలర్. కామెంట్స్ చూసావా ఎట్లా వచ్చినాయో?
కామెంట్స్ అంటే గుర్తొచ్చింది. అంటే ఎన్ అంటే నిజామాబాదేనా? ఎన్ అంటే నాగోల్ ఉంది, నంద్యాల ఉంది, నల్గొండ ఉంది, నాగర్ కర్నూలు ఉంది.
నంద్యాల.
అంటే మీరు మాత్రం ఫిక్స్ అయిపోతారు అన్నమాట, ఎన్ అంటే నిజామాబాద్ అని.
ఫిక్స్ అయిపోలా, ఫిక్స్ చేసేసారు.
మీరు ఫిక్స్ చేశాక మేము కాదంటామా? మేము ఫిక్స్ అయిపోయాం, N for
Nizamabad. November 28 Friday morning 9:30 AM కి మన నిజామాబాద్ లో Missamma grand opening.
Dwaraka Nagar, Hyderabad road, beside Lalitha jewellery.
Inaugural offer సందర్భంగా ఎంటైర్ స్టాక్ మీద 25% flat discount and 10,000 purchase చేసిన ప్రతి కస్టమర్ కి 3000 worth silk Kota saris free. Nizamabad మరియు చుట్టుపక్కల ఉన్న మన Missamma చుట్టాలందరికీ మా ఇద్దరి తరుపున ఇదే మా Special Invitation.
Missamma మాది కాదు, మనది.